నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. రోజు మనము ఏదో రకంగా వీడియోను అప్లోడ్ చేస్తున్నాము. దానికి ఇంకా ఆహార నియమాలు అంటే పెద్ద వయసు వారికి మనము ఎంత కంట్రోల్ ఉంటే మన ఆరోగ్యం అంత కంట్రోల్ ఉంటుంది. మనం ఎంత ఫుడ్ తీసుకున్నా ఎక్కడో ఒక చోట లోపం ఉండి ఆ ఫుడ్ వల్ల శరీరము తూట్లు పడడం ఖాయం. ఎక్కడ ఒక్క తూటు పడిందంటే అక్కడ కుట్లు వేసి డాక్టర్లు ఆపరేషన్ చేయాల్సిందే. కాబట్టి ఆరోగ్యము మనము ఎంత కాపాడుకుంటే మనకు అంత హాస్పిటల్ వెళ్ళి అక్కడ రకరకాల ఆపరేషన్లు, రకరకాల అక్కడ వాళ్ళు పెట్టే అన్నిటిని భరించాలంటే మనం మన పరంగా ఆరోగ్యంగా ఉంటేనే ఎక్కడికి మనం వెళ్ళనక్కర్లేదు. మన ఆరోగ్యము మనమే సర్దుకోవచ్చు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు తప్పవు. కాబట్టి మనం ఆరోగ్యము కాపాడుకోవాలంటే ఒక ఆరోగ్య పద్ధతిలో ఆహార పద్ధతులు ఇవన్నీ మనం కొంచెం పెద్ద వయసు వారు చెప్తున్నాను. చిన్నవా చిన్నవారికి ఎటువంటి తిన్నా అరుగుతుంది, కానీ వాళ్ళ శరీరం కూడా ఇప్పుడు కాలం ఫుడ్డు, ఆయిల్ ఫుడ్ కానీ ఏదైనా కూడా శరీరాన్ని పాడు చేసే ఫుడ్డే ఉంది ఇప్పుడు. ఆరోగ్యాన్ని కాపాడుతుంది సంజీవినిలాగా అనే నమ్మకం ఎక్కడా లేదు. మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్డుకే లేదు, ఇంకా బయట తిన్న ఫుడ్డుకి ఎలా వస్తుంది? కాబట్టి పూర్వీకులు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో మనం కూడా అంతే ఆరోగ్య ఆరోగ్యంగా ఉండాలి అనేది మనకు మైండ్కు తట్టితే అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే పద్ధతిలో ఉండేవాళ్ళం. ఈ పద్ధతులు మధ్యకు వచ్చే వరకు తటపటాయిస్తూ జంపులు చేస్తూ ఆ పద్ధతులన్నీ ఎక్కడో మూలకు పడిపోయాయి. పేదరాశి పెద్దమ్మ అన్నట్టు చూడు, ఆ మూలకు పడేశారు. అప్పట్లో భోజనం అంటే బాగా అప్పుడు పాత కాలం చెప్తున్నాను, ఎప్పుడు డెబ్బై అరవై పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతంలో, అంతకంటే ముందంటే మనకు తెలియదు కానీ ఆ ప్రాంతంలో ఈ హోటళ్ళు లేవు, ఈ టిఫిన్ సెంటర్లు లేవు, ఇలాంటి మనం రకరకాలు చేసుకునే ఫుడ్లు లేవు, ఇంత రకరకాలు చేసే నాన్ వెజ్ లేదు. ఏదో ఇంట్లో కోళ్ళను పెంచుకుంటే కోడిని చుట్టాలు వస్తే, అది కూడా చుట్టాలు వస్తే ఆ చుట్టాల కోసమే కోళ్ళను పెంచేవాళ్ళు. ఎవరైనా చుట్టాలు వస్తే ఇంటికి వస్తే కోడి కొయ్యాలన్నట్టు ఆ చుట్టాలు వచ్చినప్పుడు కోడి కోసేవాళ్ళు అంతే. ఆ కోడిలో కూడా కొందరు కొందరేంటి మా నాన్ననే కోడి కూరలో కూడా శనగపప్పు వేయించేవాడు. ఎందుకంటే ఆ నాన్ వెజ్లో ఉన్న చెడు పదార్థాలని చీలగొట్టడానికి. వాళ్ళు చూడండి, అప్పుడు వాళ్ళకు అంత ఐడియా ఉండేది. మటన్ వండిన అందులో బంగాళదుంప కానీ వంకాయ కానీ వేసేవాళ్ళు. ఎందుకంటే ఆ కొవ్వు, నాన్ వెజ్లో ఉన్న కొవ్వు చెడు అంతా వెజిటేబుల్ తీసేస్తుంది అని చెప్తారు. వెజిటేబుల్లోకి వచ్చినా కూడా ఆ రుచిపరంగా కూడా అట్లా సింపుల్గా వండుకొని తినేవాళ్ళు. కానీ ఒకరోజు వండుకొని రెండు మూడు రోజులు వండుకొని తినాలనే ఆరాటం ఇప్పటి రోజుల్లో ఉంది. తెచ్చుకుంటారు, కర్రీ నాన్ వెజ్ తెచ్చుకుంటారు, వేపుడు చేసుకుంటారు, దాన్ని పులుసు పెట్టుకుంటారు, రకరకాలుగా తయారు చేస్తున్నారు, బిర్యానీలు అవి ఇవి అన్నీ చేస్తున్నారు. అలాంటప్పుడు దానికి అరిగే శక్తి ఉంటేనే కదా లోపలికి వెళ్తుంది. మనం పెడితే రుచి వాసన అన్నీ గుమగుమలాడుతున్నప్పుడు లోపలికి పోవాలనే ఆరాటం ఉంటుంది. లోపలికి పోయిన తర్వాత అక్కడ గోడంలో పడేసి ఉప్పిరి ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అయ్యి ఆహారము రకరకాలుగా కుళ్ళిపోయి పురుగులు పట్టి ఆ పురుగుల్లో వచ్చిన ఇన్ఫెక్షన్ అంతా మన శరీరానికి పాకి రకరకాల జబ్బులు, అదే గ్యాస్ట్రిక్, అదే పొట్ట ఉబ్బరము, అదే కడుపు నొప్పి, అదే మోషన్సు, అదే వాంతులు, ఇవన్నీ ఆ లోపలికి వెళ్ళి అది పని అనేది తక్కువ చేసి ఆహారాన్ని చెడగొట్టి మనిషిని చెడగొట్టడానికి తయారుగా ఉంటుంది. పూర్వంలో ఎంత ఆహార పద్ధతులుగా ఉన్నాయో చెప్పాను కదా. ఇంటికి చుట్టాలు వస్తే కోడిని కోసేవాళ్ళు, ఇంకా అంతకు తప్పితే మళ్ళీ నాన్ వెజ్ ఉండదు. ఇంకా మటను అంటే మటన్ అసలు ఇంకా ఊర్లో మటనే దొరకదు. దొరకనందుకు కోళ్ళు అదే పనిగా చుట్టాల కోసం కోళ్ళను పెంచేవాళ్ళు. బాగా ప్రాంగణం ఉండేది, పెరట్లు ఉండేది. ఆ కోళ్ళు గుడ్లు పెడితే ఆ గుడ్లను కూడా తినకుండా ఇప్పుడు చూడండి ట్రేలు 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 గుడ్లు కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆమ్లెట్లు, కర్రీలు అవి ఇవి అన్నీ చేసుకొని తింటున్నారు. అప్పట్లో గుడ్లు కోడి గుడ్డు పెడితే అన్నీ జమ చేసి మళ్ళీ కోడిని పొదిగించి కోడిని కోడి పొదిగితే ఆ గుడ్లు అన్నీ చెడిపోయిన గుడ్లు చెడిపోతాయి, పిల్లలు లేపే గుడ్లు పిల్లలు పిల్లలు వచ్చే గుడ్లు పిల్లలు వస్తాయి అన్నమాట. కోడిని అలా సంపదన పెంచేవాళ్ళు.
ఆ కోడి ఒకటో రెండో ఏదో చుట్టచూపకంగా ఎవరన్నా వస్తే అది కూడా ఆమ్లెట్ చేయడానికి. ఆ కోళ్ళ గుడ్లన్నీ కోడికి పొదిగేస్తే కోడి మంచిగా చక్కగా పిల్లలు లేపేది, సంతానాన్ని పెంచేది అన్నమాట. ఇట్లా ఉండేది అప్పుడు పరిస్థితి. చుట్టాలు వస్తేనే కోడి కొయ్యాలన్నట్టు. అలాగే గేదెలు కానీ ఆవులు కానీ చక్కగా వాటి పాలు పిండడము, మంచిగా పెరుగు తయారు చేసుకోవడము. పెరుగు అక్కడ అప్పుడు అమ్ముకునేది లేదు. పెరుగు ఎంత పెరుగు ఎంత పాలు పాడి ఉన్నా కూడా ఇంట్లోనే తయారు చేసి నలుగురికి మజ్జిగ చేసి నలుగురికి చల్లగా దానం చేసేవాళ్ళు. ఇంటికి ఒక గ్లాసు గిన్నెనో పట్టుకొని వచ్చేవాళ్ళు, మజ్జిగ పోయండమ్మా అని పోసేవాళ్ళు. ఆ మజ్జిగ అనేది దాన ధర్మం చేయడం వల్ల కూడా చాలా మంచి ఆరోగ్యము, వాళ్ళకు ఆరోగ్యం ఉంటుంది, మనకు ఆరోగ్యం ఉంటుంది. అలా ఆవుల నుంచి, గేదెల నుంచి, మనం తినే ఫుడ్డు నుంచి అన్నీ మితంగా తిన్నారు కాబట్టి అప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. లేదా రాని జబ్బు వచ్చిందనుకో అది ఇంకా మన వల్ల కాదు. కానీ అప్పట్లో చాలా మటుకైతే ఈ నాన్ వెజ్ వెజిటే వెజిటేబుల్తోనే చాలా కా జీవితాలను గడిపిండ్రు. నాన్ వెజ్ తోటి చాలా తక్కువ. కాకపోతే మినుములు, తర్వాత ఈ ఉలవ ఉలవలు, ఈ తర్వాత మళ్ళీ అవేవి మినుములు, ఉలువలు, కందులు, సద్దలు, జొన్నలు, కొర్రలు, ఇవన్నీ పంటలు రూపకంగా లేకపోయినా కొనుక్కొచ్చుకొని దానిలను కడిగి శుభ్రం చేసుకొని ఆహార ధాన్యాల్లాగా వాడుకునేవాళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఆహార పదార్థాలు, ఆహార నియమాలు తప్పిపోయినాయి కాబట్టి ఇన్ జనాలు ఇన్ని హాస్పిటళ్ళు, ఇంతమంది డాక్టర్లు చదవడము, ఈ పేషెంట్ల కోసమే హాస్పిటల్ సృష్టించడము, ఈ రోగాలు, ఈ హాస్పిటల్ రోగాలు వచ్చిన వాళ్ళంతా దాంట్లో జాయిన్ కావడము. లేకపోతే అప్పట్లో ఎన్ని హాస్పిటళ్ళు ఎక్కడియండి, ఏదో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే మహాగగనం. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళేవాళ్ళు కాదు. వెళితే ఏదో చేతగాని వాళ్ళు అక్కడికి వస్తే టైం పడుతుందని వెళ్ళకపోయేవాళ్ళు. ఇంట్లోనే చేతనైన వైద్యం చేసుకొని వచ్చిన రోగాలను పోగొట్టుకునే పోగొట్టుకునేవాళ్ళు. ఇప్పుడు చూడండి, ఏ కాలు నొచ్చింది, కాలు నొప్పి ఉన్నా, చేయి నొప్పి ఉన్నా, కన్ను నొప్పి ఉన్నా ఏదో బ్రహ్మాండము శరీరంలోకి వచ్చేసింది, ఈ బ్రహ్మాండము బాంబులాగా పేలిపోతుందేమో, నా ఆరోగ్యం పాడైపోతుందేమో అనే భయం పట్టుకున్నది అందరికీ. మనం తీసుకునే పద్ధతుల ప్రకారము ఆరోగ్యపరంగా మనమే మన శరీరాలను, మన ఆరోగ్యాలను పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. చిన్న చిన్న మన మాటలతో కొంచెము ఏ వినేవాళ్లకు ఇంపుగా ఉంటుందని చెప్తూ ఉంటాను. అది వినని వినకపోని అది వాళ్ళ మనస్తత్వం బట్టి ఉంటుంది. కాకపోతే మనం ఏదన్నా చెప్పాలి అనుకున్నప్పుడు అది కంటిన్యూ చేయాలి. ఓకేనండి. మంచి వీడియోలో మరొక విషయం.